అమ్మ చెప్పిన అలనాటి కథలకు స్వాగతం. విలువలు కథ, రచన తటవర్తి బద్రిరాజు గారు. సమయం మధ్యాహ్నం మూడు అవుతుంది. ఆఫీస్ చైర్లో వెనక్కి వాలి ఉదయం జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నాను. నా ఆలోచనలన్నీ ఆ విషయం చుట్టూనే తిరుగుతున్నాయి. ఇంతలో శ్రీవరాం నా సీట్ దగ్గరకు వచ్చారు. తను నా కొలీగ్. ఏంటి బాస్ ఆలోచిస్తున్నావు అన్నాడు. తను నేను ఒకే ఆఫీసులో ఒకే డిపార్ట్మెంట్లో పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. తనకి ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా విషయంలో అనుమానాలు ఉన్నప్పుడు నన్ను అడిగి నివృత్తి చేసుకుంటూ ఉంటాడు. కొన్ని విషయాల్లో నా సలహాలు కూడా తీసుకుంటూ ఉంటాడు. నేను ఆలోచించే విషయం తనకి చెబుతామా వద్దా అని అనుకుంటూనే ఉన్నాను. శివరాం, నాకు ఒక సలహా కావాలి అన్నాను. సరే బాస్ చెప్పు, ఏం సలహా కావాలి అన్నాడు. ఏమీ లేదు అంటూనే ఈ రోజు ఉదయం నుండి నేను ఆలోచిస్తున్న విషయాన్ని అతని ముందు ఉంచాను. శివరాం, నీకు తెలుసు కదా, నేను ప్రతి నెల మన మేనేజర్ గారి రికరింగ్ డిపాజిట్ పోస్ట్ ఆఫీసులో కడతానని. అవును బాస్ తెలుసు, లాస్ట్ మంత్ నేనే తీసుకెళ్ళి కట్టానుగా అన్నాడు గుర్తు చేసుకుంటున్నట్టుగా. అవును, ఈ మంత్ రికరింగ్ డిపాజిట్ కట్టడానికి మన ఆఫీస్ బాయ్ వాసుని పోస్టాఫీస్కి పంపాను. అది కొంచెం సేపు చెప్పడం ఆపాడు ఆపాను. అయితే ఏమైంది ప్రశ్నార్థకంగా నా వైపు చూశాడు. అయితే నేను పంపేటప్పుడు పనిలో ఉండడం వలన చూసుకోకుండా ఇరవై ఐదు వేల రూపాయలకు బదులు రెండు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చాను. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా చూసుకోకుండా రెండు వేల ఐదు వందలు తీసుకొని ఇరవై ఐదు వేల రూపాయలకు ఎంట్రీ చేసి ఇచ్చేశారు అన్నాడు. ఓ అవునా, నువ్వు భలే లక్కీ పర్సన్ బాస్ అన్నాడు నన్ను అభినందిస్తున్నట్టుగా. అది కాదు శివరాం, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు అని అడిగాను. ఏం చేస్తావు బాస్, మాట్లాడకుండా ఊరుకో, చూసుకోకపోవడం వాళ్ళ తప్పు అని కొంచెం సేపు ఆగి మళ్ళీ కొనసాగించాడు. ఒకవేళ మనమే ఎక్కువ అమౌంట్ పొరపాటున ఇస్తే వాళ్ళు పిలిచి మనకిస్తారా అని ప్రశ్నిస్తున్నట్టుగా అడిగాడు. అవును నిజమే అన్నాను. మళ్ళీ తానే కొనసాగిస్తూ, నీ ఇష్టం, ఆలోచించుకో. నువ్వు ఇప్పుడు వెళ్ళి మిగిలిన అమౌంట్ ఇవ్వడం వలన నీకు కలిగే లాభం ఏమీ లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఏం చేసినా ఈ విషయం మాత్రం మన ఇద్దరి మధ్యనే ఉంటుంది. నీ గురించి నాకు తెలియదా శివరాం, అందుకేగా నీతో పంచుకున్నాను అన్నాడు. సరే, నాకు బయటకు కొంచెం పని ఉంది, ఇప్పుడే వస్తా అంటూ శివరాం వెళ్ళిపోయాడు.
మళ్ళీ నా ఆలోచనలు ఒకదాని వెంట ఒకటి పరిగెడుతున్నాయి. శివరాం చెప్పింది నిజమే. మనం పొరపాటున ఎక్కువ అమౌంట్ కడితే వాళ్ళు తిరిగి ఇవ్వరు. ఇప్పుడు నేను తక్కువ అమౌంట్ కట్టానని ఎవరికీ తెలియదు. నన్ను కూడా ఎవరు అడగరు. మరి నేను ఎందుకు ఇవ్వాలి? ఆ క్షణం నా పరిస్థితి ఒక మధ్యతరగతి జీవికి అనుకోకుండా డబ్బులు అందితే ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఎంతగా సతమతమవుతాడో అలానే ఉంది. ఈ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి అనే ప్రశ్నలు ఒకదాని వెంట ఒకటి నా ఆలోచనలో తిరుగుతూనే ఉన్నాయి. ఈ డబ్బుతో నా అవసరాలు ఎన్నో తీర్చుకోవచ్చు. పిల్లల స్కూల్ పుస్తకాలు కొనవచ్చు, లేదంటే నాకు ఉన్న అప్పులలో కొంత తీర్చుకోవచ్చు, ఎక్కడికైనా సమ్మర్ టూర్కి వెళ్ళవచ్చు అనుకుంటూ ఒక్కసారి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన నా కళ్ళ ముందు కదలాడసాగింది. బహుశా అప్పుడు నేను నాలుగో తరగతి చదువుతున్నాను. స్కూల్ మా ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేది. ప్రతిరోజు బస్సు మీద వెళ్ళి వచ్చేవాడిని. నాన్న ఒకరోజు ఉదయం బస్ కోసం చిల్లర ఇస్తూ డబ్బు పొదుపుగా ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పారు. ఆ రోజు సాయంత్రం నేను నాన్నతో, నాన్న నేను ఈరోజు నాలుగు రూపాయలు పొదుపు చేశాను అని చెప్పాను. అవునా, ఎలాగా అని అడిగారు. నేను ఈరోజు బస్సులో టిక్కెట్ తీసుకోకుండా వచ్చేశాను, నాలుగు రూపాయలు మిగిలిచ్చాను అని చెప్పాను. వెంటనే నాన్న నన్ను మందలించి నేను చేసినది ఎంత తప్పో చెప్పారు. పొదుపు చేయడం అంటే టిక్కెట్ తీసుకోకుండా మోసం చేయడం కాదు అని ప్రతి మనిషి నీతి నిజాయితీలతో జీవించాలని చెప్పారు. తర్వాత రోజు నన్ను తీసుకెళ్లి ఆ బస్ కండక్టర్కు డబ్బులు ఇప్పించారు. ఎప్పుడూ విలువలకు కట్టుబడి ఉండాలని నాన్న చెబుతూ ఉండేవారు. ఇప్పుడు నాన్న లేరు, కానీ ఆయన నేర్పిన విలువలు నాతోనే ఉన్నాయి. నేను ఉన్న పరిస్థితులు, నాకు ఉన్న అవసరాలు ఈ డబ్బు నేను తీసుకుంటే తప్పేముంది అని ఆలోచించేలా చేస్తున్నాయి. మనం చేసేది తప్పో ఒప్పో మన అంతరాత్మకు తెలుసు. మనకు తెలియదు అనడం కేవలం ఉత్త వంచన మాత్రమే. మరి ఇప్పుడు నాకు తెలియకుండానే పొరపాటు జరిగింది. నేను ఖచ్చితంగా ఈ డబ్బులు తీసుకెళ్లి ఇచ్చేయాలి. ఒకవేళ నేను ఇవ్వకపోతే నేను నేర్చుకున్న విలువలకు ద్రోహం చేసుకున్నట్టే. చిన్న మొత్తమే కదా, ఇవ్వక్కర్లేదు అని నేను అనుకుంటే నాకు భరత్ కుటుంబం గుర్తుకు వచ్చింది. భరత్ నా స్నేహితుడు. వాళ్ళ నాన్నగారు ఒక బ్యాంకులో క్యాషియర్గా పనిచేసేవారు. ఒకరోజు ఆయన డ్యూటీ ముగిసే సమయానికి లక్ష రూపాయలు తక్కువ వచ్చాయి. ఎవరికో పొరపాటుగా ఎక్కువ ఇచ్చేశారు బ్యాంకు వాళ్ళు. ఈయన లక్ష రూపాయలు కాజేశాడని ఆరోపించి పోలీసులు కేసు పెట్టారు. ఆ అనుమానం భరించలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన తలుచుకుంటే లక్ష రూపాయలు ఏదోలా కట్టేయగలరు, కానీ తప్పు చేశాడు అనే ఆలోచన ఆరోపణ అవమానంగా భావించి కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా ప్రాణాలు తీసుకున్నారు. ఇప్పుడు నేను ఈ చిన్న మొత్తాన్ని ఇవ్వకపోతే మరో ఉద్యోగి ఆరోపణ ఎదుర్కోవచ్చు. ఒకవేళ నేనే ఆ ఉద్యోగి స్థానంలో ఉంటే నేను కూడా ఒత్తిడి ఎదుర్కొంటాను కదా. ఇప్పుడే వెళ్ళి ఆ డబ్బులు పోస్టాఫీసులో ఇచ్చేయాలి అనుకుని వెంటనే బయలుదేరాను.
నేను వెళ్లే సమయానికి post office main gate close చేసి ఉంది. అక్కడ సెక్యూరిటీ గార్డుకి చెప్పి వెనుక గేటుకు గుండా లోపలికి వెళ్ళాను. నేను వెళ్లే సమయానికి అక్కడ వాతావరణం చాలా సీరియస్గా ఉంది. క్యాష్ కౌంటర్లో ఉన్న అమ్మాయి కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి ఉన్నాయి. రోజు క్యాష్ కౌంటర్లో ఉండే ఉద్యోగి ఆ రోజు సెలవు మీద ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే ఒక అమ్మాయిని ఈ రోజు విధుల్లో నియమించారట. పొరపాటుగా ఈ అమ్మాయి డబ్బులు తక్కువ తీసుకోవడంతో సాయంత్రానికి లెక్క తేలక ఏడుస్తూ కూర్చుంది. అక్కడ ఉండే ఇతర ఉద్యోగులు ఎంత ధైర్యం చెప్పినా అమ్మాయి ఏడుస్తూనే ఉంది. నేను వెళ్ళి జరిగిన పొరపాటు చెప్పి డబ్బులు ఇచ్చేశాను. అప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో ఆనందం చూశాను. నేను ఈ డబ్బులు ఇవ్వకపోతే ఆ అమ్మాయి మూడు నెలల జీతం త్యాగం చేయాల్సి వచ్చేదని ఆమె మాటల ద్వారా తెలుసుకున్నాడు. నాది కాని డబ్బుతో నా అవసరాలు తీర్చుకోవాలని ఆలోచనపై నేను నేర్చుకున్న విలువలపై పైచేయి సాధించాయి. ఆ క్షణం ఆ విలువలు నేర్పిన నాన్నను మనసులోనే స్మరించుకున్నాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో కలుసుకుందాం.